ఎర్రసముద్రంలో ఇజ్రాయెల్ మార్షల్ ఐలాండ్స్‌కు చెందిన వాణిజ్య నౌకలపై దాడి చేసినట్లు హౌతీ రెబల్స్ ప్రకటించారు. ఎర్రసముద్రంలో కీలక అంతర్జాతీయ వాణిజ్య జలమార్గంలో భద్రత కోసం అమెరికా ఓ యుద్ధ నౌకను తరలించిన కొన్ని రోజులకే ఈ ఘటన జరిగింది. మొత్తం హౌతీలకు చెందిన 3 చిన్న బోట్లు ఎంటీ బెంట్లీ అనే కార్గోషిప్ చేరువలోకి వచ్చాయి. రెండింటిలో హౌతీలు ఉన్నారు. మనుషులు లేని మరో బోటుతో బెంట్లీని ఢీకొట్టించారు. అనంతరం 2 బోట్లలో ఉన్న హౌతీలు షిప్పై కాల్పులు జరిపారు. ఆ తర్వాత 3 మిసైళ్లు కూడా తమ షిప్పైకి దూసుకొచ్చాయని ఎంటీ బెంట్లీ నౌకా కెప్టెన్ తెలిపాడు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని వెల్లడించారు. గాజాపై యుద్ధంలో హమాస్కు మద్దతిస్తున్న హౌతీలు తరచూ ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులకు పాల్పడుతున్నారు.